ఆపదలో ఉన్నవారిని కాపాడాలి. జాతీయ విపత్తు నిర్వహణ అధికారులు అత్యవసర సమయంలో వైద్య సహాయం కోసం వన్ జీరో ఎయిట్ నంబర్కి ఫోన్ చేసినప్పుడు సరైన వివరాలు తెలిపితే సకాలంలో ప్రాథమిక చికిత్స, వైద్యం అందుతుందన్నారు. విపత్కర సంఘటనలు జరిగినప్పుడు ఎలా వ్యవహరించాలో జాతీయ విపత్తు నిర్వహణ అధికారులు ప్రజలకు వివరించారు. పాపన్నపేటలోని ఓ ఫంక్షన్ హాల్లో మంగళవారం అవగాహన కార్యక్రమం నిర్వహించి మాట్లాడారు. గాయాలు తగిలినప్పుడు శరీరం నుండి అధిక రక్తస్రావం జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రాణవాయువు అవసరముంటే నోటి ద్వారా తగు జాగ్రత్తతో అందించాలన్నారు. నీటిలో, నదిలో ప్రమాదవశాత్తు మునిగినప్పుడు నీటిపై తేలుండే తేలికపాటి కాపాడే వస్తువులను ఆపదలో ఉన్నవారికి సకాలంలో అందించి కాపాడాలన్నారు. ప్రాణనష్టం జరగకుండా సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ తమ పరిధిలో సహాయం అందించేందుకు కృషి చేయాలని తెలిపారు. ఇందులో భాగంగా విపత్తు నిర్వహణ అధికారులు మన్మోహన్ యాదవ్, మూర్గవాల్, జగదీష్ ఆచారి, నాగరాజు, సందీప్, ఆనంద్, బాషా, మెదక్ జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్, ఎంఆర్ఓ లక్ష్మణ్ బాబు, స్థానిక ఎస్ఐ నరేష్, జూనియర్ కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, వ్యవసాయ విస్తరణ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కట్ చేసుకొని లాస్ట్ ఒక ముడేసుకోవాలి. ఈ చివరిలో వేసుకున్న తర్వాత దానికి ఈ విధంగా కట్టాలి.
ఈరోజు పాపన్నపేట మండల హెడ్ క్వార్టర్లో మంజీరా ఫంక్షన్ హాల్లో జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ వారి ఆధ్వర్యంలో ఒక అవగాహన సదస్సు ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమంలో రైతులు, అధికారులు, తర్వాత స్టూడెంట్స్, విద్యార్థులు, విద్యార్థినులు, ఉపాధ్యాయులు కూడా పాలు పంచుకోవడం జరిగింది. మన్మోహన్ యాదవ్ గారి కమాండెంట్ గారి ఆధ్వర్యంలో వారి పదమూడు మంది ఆఫీసర్స్ల బృందం మన జిల్లాలో ఆరో తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు వాళ్ళు రకరకాల కార్యక్రమాలు, ఒకరోజు కాలేజీలో, ఒకరోజు హాస్టల్స్లో, తర్వాత ఒకరోజు కొన్ని అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే ఈరోజు మన మండలంలో పాపన్నపేట మండలంలో ఇటువంటి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకి ఏదన్నా విపత్తు వచ్చినప్పుడు, అంటే విపత్తులు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి మనం అంటే మానవ తప్పిదం వల్ల జరిగే విపత్తు ఒకటి, న్యాచురల్గా ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగే విపత్తు రెండవ రకం. కాబట్టి ఇటువంటి అంటే ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ఏం చేయాలనేది, తర్వాత మానవ తప్పిదాలంటే కొన్ని ప్లేన్లు కూలిపోవడము, ట్రైన్స్ క్యాష్ క్రాష్ కావడము, ఇటువంటి మానవ తప్పిదాలు జరుగుతూ ఉంటాయి. అటువంటప్పుడు రెస్క్యూ ఆపరేషన్స్ ఎలా చేయాలనేది వాళ్ళు కూలంకషంగా, మన నీళ్ళలో ఉంటే బోట్ ఎలా చేసుకోవాలి, తర్వాత ఏదన్నా అకస్మాత్తుగా పడిపోయినప్పుడు ఆ సిపిఆర్ అనేది ఎలా చేసుకోవాలి, ఆ ప్రాణాన్ని చాలా విలువైనది కాబట్టి ఆ ప్రాణాన్ని ఎలా రక్షించుకోవాలనేది చాలా డీటెయిల్డ్గా పాయింట్ బై పాయింట్ ఒక రెండు గంటల కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో వివరించడం జరిగింది. కాబట్టి ఇటువంటి మనకు అంటే తెలిసి ఉంటే ఏదన్నా సబ్జెక్టు మనకు ఫ్యూచర్లో ఏదన్నా జరిగినప్పుడు కానీ, ఎవరికైనా ఆపదక్కర వచ్చినప్పుడు కానీ మనం ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి విద్యార్థులు స్వతహాగా ఫస్ట్ అది నేర్చుకొని ఆ చైల్డ్హుడ్ నుంచే మనకు వచ్చేస్తే పెద్దగైన తర్వాత అవే మైండ్లో ఉంటాయి. కాబట్టి ఏదైనా జరిగినప్పుడు రేపు పెద్దగైన తర్వాత కూడా ఈ కార్యక్రమాలను చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్ని మన జిల్లాలో ఇరవై ఒక్క తేదీ వరకు కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కంట్రోల్, ఓకేనా? బ్లీడింగ్ కంట్రోల్ ఈ విధంగా చేయాలి మనం. ఇంకా తర్వాత వచ్చి హెడ్ ఇంజరీ. హెడ్ ఇంజరీ అంటే తల తలపైన దెబ్బ తగిలితే ఎలా కట్టు కడతారో చూడండి. తగిలిన చోట ఏం చేయాలి? ఏం కామన్, తలపైన వెంట్రుకలు ఉంటాయి కాబట్టి ఆ చుట్టూ కట్ చేసుకోవాలి. వెంట్రుకల్ని కట్ చేసుకొని తర్వాత.